సాంప్రదాయ రుచుల చిరునామా Shri Manikanta sweets and bakery, Paidi Bhimavaram, Tagarapu Valasa, Visakhapatnam.
Bheemili Keetinpeta HP బంకులో ఏం జరుగుతోంది? తన వాహనానికి డీజిల్ పోయించుకున్న వ్యక్తి బంకులో ఎందుకు రాద్ధాంతం చేశాడు? కొట్టిన డీజిల్ మొత్తాన్ని వాహనంలోంచి ఎందుకు బయటకు తీయాల్సి వచ్చింది? అనుమాన ఆరోపణల్లో గెలిచింది ఎవరు? విశాఖ జిల్లా భీమిలి కీతనపేట హిందుస్థాన్ పెట్రోల్ బంకులో సోమవారం ఓ వ్యక్తి హల్చల్ చేశాడు. పౌల్ట్రీకి చెందిన తన వాహనాన్ని ఫుల్ ట్యాంక్ చేయాలని కోరాడు. బంకు సిబ్బంది ట్యాంక్ ఫుల్ చేసి 51 లీటర్లకు బిల్లును వాహన యజమాని చేతిలో పెట్టారు. కథ ఇక్కడే మొదలైంది. తన వాహనానికి డీజిల్ కెపాసిటీ కేవలం 50 లీటర్లే ఉండగా 51 లీటర్లు పోయడం ఎలా సాధ్యమవుతుందని ప్రశ్నించాడు. అప్పటికే తన వాహనంలో సుమారు 4 లీటర్లు డీజిల్ ఉండొచ్చని, బంకులో కొట్టిన 51 లీటర్లతో మొత్తం 55 లీటర్లు అవుతుందన్నాడు. 50 లీటర్ల కెపాసిటీకి 55 లీటర్లు ఎలా పడుతుందని ప్రశ్నించడంతో పాటు తమ వాహనంలోని డీజిల్ బయటకు తీసి కొలిచి లెక్క అప్పగించాలని మొండికేశాడు. అప్పటికే మీడియా చేరుకోవడంతో బంకు యాజమాన్యం సదరు వాహనంలోని డీజిల్ బయటకు తీయించి కొలిచారు. ఈ వ్యవహారం కాస్త ఉత్కంఠగానే సాగింది. అంతా 55 లీటర్ల లోపే ఉంటుందని ఊహించిన వారికి 57 లీటర్లు బయటపడడంతో కాసేపు నిశ్శబ్ద వాతావరణంతో గొడవ సద్దుమణిగింది. దీంతో అప్పటి వరకు పంపు కొలతపై అనుమానం వ్యక్తం చేసిన వారంతా పంపు కొలతలు సరిగ్గానే ఉన్నాయంటూ కితాబిచ్చారు.
మాకు తెలిసిన కంపెనీ ఇచ్చింది 50 లీటర్ల ట్యాంక్ అది. కానీ 51 లీటరు ఇక్కడ ఫిల్లింగ్ చేయడం అనేది ఉన్నది. పక్కగా అనుమానకరమైన విషయం అన్నమాట. 51 లీటర్ కొట్టింది, కొలిస్తే 54 లీటర్లు వచ్చింది. కానీ అందులో మా తాలూకా డీజిల్ ఉంటుంది కదా, సరిపోవడం అంటే ఇంకా నాకు తెలిసి లాస్ అని అర్థం అవ్వట్లేదు. అంటే మాకు డీజిల్ ఎంత ఉందో కూడా అర్థం లేదు. ఫిల్టర్లో డీజిల్ వెనక్కి వచ్చిందో అదో తెలియదు. పంపు మీద పంపు ఉంటుంది అన్న, ట్యాంక్ మీద పంపు ఉంటుంది. అది పంపు 4 లీటర్ల వరకు పీల్చుకుంటుంది. మరి ఇప్పుడు డీజిల్ పీల్చడం వల్ల మళ్ళీ వెనక్కి వచ్చిందేమో అదో డౌట్.
హలో నమస్తే అండి. ఇది ఇక్కడ కోల్డ్ ఫారం ట్యాంక్ వచ్చిందండి లారీ. దానికి మా వాడు ఫుల్ ట్యాంక్ చేయమంటే 51 లీటర్లు చేశాడండి. మరి అతను డ్రైవర్ అంటున్నాడు, ఇది 50 లీటర్ల ట్యాంకు 51 లీటర్ ఎలా పట్టింది, నాకు తీసి చూపెట్టండి అని చెప్పారు. మరి మా వర్కర్స్ ఆ ఎంత తీసి చూపిస్తే అది ట్యాంకు 57 లీటర్లు పట్టింది. మరి ఇక్కడ ఇది bunk Mahalakshmi fuels HP bunk అండి. ఇక్కడ నాణ్యత సరిగ్గా ఉంటుంది, కొలత కూడా సరిగ్గా ఉంటుంది. మేము 5 లీటర్స్తో కొలిసి 57 లీటర్లు అతన్ని చూపెట్టాం. ఇప్పుడు అతను ఒప్పుకున్నాడు, ఈ ట్యాంకు 50 లీటర్లు కాదు ఇంకా ఎక్కువ లీటర్లు అని ఒప్పుకున్నాడు. 50 లీటర్ల ట్యాంక్ అయితే 57 లీటర్లు ఎలా పడుతుందండి? 5 లీటర్తో కొలిసి మేము వేసాము ఆ బంకులను. మా దగ్గర HP బంకులో ఎలాంటి చీటింగ్ ఉండదు, ఎలాంటి ఫ్రాడ్ కూడా ఉండదు.